Big news! TataMotors తమ కార్ల రేట్లను భారీగా తగ్గించింది. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి కొత్త ధరలు అమల్లోకి రానున్నాయి. ఇప్పుడు టాటా కార్లు మరింత చవకగా లభించనున్నాయి. Nexon, Harrier, Safari, Punch, Altroz, Tiago వంటి మోడల్స్పై దాదాపుగా అరవై ఐదు వేల నుంచి లక్ష యాభై ఐదు వేల వరకు తగ్గింపు ఉంది. ఇది జిఎస్టీ తగ్గింపుతో వచ్చిన ప్రయోజనాన్ని TataMotors తమ కస్టమర్లకు నేరుగా అందించడానికి ప్రయత్నిస్తుంది. ఎవరైతే ఫెస్టివల్ సీజన్లో కారు కొనాలనుకుంటున్నారో వారు ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇది వాళ్ళకి ఒక గోల్డెన్ ఛాన్స్. టాటా Tiago డెబ్బై ఐదు వేల వరకు మరియు Tata Tigor up to eighty thousand and Altroz up to one point ten lakhs, Tata Punch up to eighty five thousand and next Nexon up to one point fifty five lakhs, Curvv up to sixty five thousand, Tata Harrier up to one lakh forty thousand ఇలా మరియు heavy commercial vehicles two point eight lakhs నుంచి four point sixty five lakhs వరకు తగ్గింపు అండ్ ఐఎల్ఎంసివి వాహనాలకు ఒక లక్ష నుంచి మూడు లక్షల వరకు తగ్గింపు. బస్సులు మరియు వ్యాన్లు ఒక లక్ష ఇరవై వేల నుంచి నాలుగు లక్షల ముప్పై ఐదు వేల వరకు తగ్గింపు. ఎస్సివి ప్యాసింజర్ వెహికల్స్కి యాభై రెండు వేల నుంచి అరవై ఆరు వేల వరకు తగ్గింపు. ఎస్సివిఎస్ అండ్ పికప్ వాహనాలకు ముప్పై వేల నుంచి ఒక లక్ష పదివేల వరకు తగ్గింపు అనేది ఉంటుంది.